హాయ్ అండి, అందరికి నమస్తే. నా పేరు Guru. Welcome to my channel Prakruthitho Mamekam. ఈరోజు మన తోటలో మళ్ళీ ఇంకొక అరటిగెల హార్వెస్ట్కి వచ్చిందండి. దాన్ని కోసుకుందామండి. ఈ అరటిగెలను తెంపుకోవటంలో ఏముంది, చాలామంది ఇళ్లలో ఎక్కువగా అరటి చెట్లు ఉంటాయి, వాళ్ళు అరటిగెలను తెంపుకుంటారు, దానిలో విషయం ఏముంది అని అనుకోవద్దండి. నేను ఈ అరటి చెట్లని పెంచిన దాకా నాకు కొన్ని విషయాలు తెలియవు. నా అనుభవంలో తెలిసిన విష కొన్ని విషయాలు మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. ఇప్పుడు నేను తెంపుతున్న గెల పక్కనే ఇంకొక మొక్క ఉండేది ఇంతకుముందు. అది పెద్ద గాలివానకి ఒకరోజు ఆ గెలతో సహా కింద పడిపోయింది. అయినా సరే ఆ గెలకి నేను ఆల్రెడీ ఒక కర్ర సపోర్ట్ పెట్టాను. అయినా సరే అది గాలి కాక కింద పడిపోయింది. చుట్టుపక్కల చూసిన వాళ్ళు ఏమన్నారంటే, ఇంకా గెల రాదండి, ఇంకా ఆ చెట్టుని కొట్టేయండి అన్నారు. అయినా సరే నేను సుమారు నెలపాటు దాన్ని ఆ చెట్టుని ఆ గెలను అంతే ఉంచాను. కొన్నాళ్ళకి ఆ గెల కొంచెం లైట్గా ఊరి మొత్తానికి పాకానికి వచ్చింది. ఆ గెల ఉపయోగపడిందండి. ఆ గెల నుంచి వచ్చిన కాయ కూడా మంచి టేస్ట్గానే ఉంది. అదే నేను తెలియక చెట్టుని కొట్టేస్తే నాకు ఆ గెల అంతా వేస్ట్ అయిపోయేది. అలాగే ఇప్పుడు నేను ఏదైతే గెల తెంపుతున్నానో ఆ మొక్కకి రెండు సర్వీ బాదులు పెద్ద కర్రలు పెట్టాను పోటీకి. మీరు చూస్తున్నారు కదా, అవి చాలా బలంగా ఉన్నాయి. ఎంత పెద్ద గాలి వచ్చినా సరే ఆ చెట్టు ఊగకుండా, ఆ గెలకి ఏం ఇబ్బంది జరగకుండా చాలా స్ట్రాంగ్గా నిలబడింది ఇప్పుడు దాకా. గెల కూడా మంచి సైజు వచ్చిందండి ఇది. ఈ విధంగా అరటి గెలని తెంపుకున్న తర్వాత ఆ అరటి మొక్కను మొత్తం కూడా పూర్తిగా తీసేయాలి. ఎందుకంటే ఒక అరటి మొక్కకి ఒక అరటి గెల మాత్రమే వస్తుంది. ఇప్పుడు ఆ తీసేసిన అరటి మొక్కని బయటపడేయకుండా ఆ మొద్దుని ఆకుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మన తోటలో ఉన్న పెద్ద మొక్కల పాదుల దగ్గర కనుక వేసినట్టయితే అది కంపోస్ట్ ఎరువుగా మారి మన మొక్కలకి మంచి సేంద్రియ ఎరువుగా పనిచేస్తుంది. ఇప్పుడు మన తోటలో వచ్చిన ఆ అరటిగెలలో కొన్ని అరటి పళ్ళని బాగా పండనిచ్చి వాటిని తొక్కతో సహా బాగా పిండి మళ్ళా మనం సేంద్రియ ద్రావణం తయారీలో ఉపయోగించుకోవచ్చు. ఈ సేంద్రియ ద్రావణాన్ని మన తోటలో ఉన్న ఇతర రకరకాల కూరగాయ మొక్కలు, పండ్ల మొక్కలు అన్నింటికి కూడా మనం స్ప్రే లేదా వాటర్ ద్వారా కూడా మనం బకెట్ ద్వారా ఇవ్వచ్చు. ఇప్పుడు నేను గోల్చిన అరటిగెల సహజంగా పక్వానికి వచ్చి పండిన తర్వాత మాత్రమే ఆ చెట్టు నుంచి తెంపుతాను. చూసారా, ఆ అరటిగెలలో ఒక అరటి పండు పూర్తిగా పండిపోయింది. ఇప్పుడు ఆ అరటిగెల పండడానికి ఇంకా రెడీగా ఉంది. అందుకని నేను ఇప్పుడు ఆ గెలను తెంపాను. ఈ విధంగా అరటి చెట్టుకే పక్వానికి వచ్చిన అరటి గెల నుండి వచ్చిన అరటి పళ్ళు చాలా మంచి రుచిగా ఉంటాయి. ఆ అనుభూతిని నేను ఆస్వాదించాను. ఇలా మా తోటలో అరటి మొక్కలను పెట్టుకొని వాటి నుంచి వచ్చిన ఈ అరటి పళ్ళని తినడం ఒక మంచి అనుభూతి.
ఈ వీడియో ద్వారా నేను ఒక విషయం అడగాలనుకుంటున్నాను, మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఇంట్లో ఏదన్నా మంచి కార్యం జరిగినప్పుడు ఈ అరటి మొద్దుల్ని మన గుమ్మాల దగ్గర కడతాము. అలాగే ఈ అరిటాకులో భోజనం చేస్తే చాలా మంచిది అంటారు. అలాగే చాలా పండ్లు ఉండంగా ఈ అరటి పళ్ళనే మనం దేవుడికి నైవేద్యంగా ఎక్కువగా పెడతారు. మరి ఇన్ని మంచి విషయాలు ఉన్నప్పుడు మనం పొద్దున్నే లేచి అరటి చెట్టు చూడకూడదు అంటారు. అది ఎందుకు నాకు నిజంగానే తెలియదు. తెలిస్తే మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ గెలని ఇప్పుడు నేను బైక్ మీద ఇంటికి తీసుకెళ్ళాలి. ఆ తొడెం నుంచి లిక్విడ్ కారుతూ ఉంది, అది మనం బట్టలు కంటితే పోదు. అందుకని చెప్పి ఆ గోతాన్ని ఆ గెలకి అలా దిగేసాను. అలానే మనం ఇంటికి తీసుకెళ్ళే టైంలో ఆ తొడాలు కూడా ఇరిగిపోయి మనకి బట్టలకి నిండా మచ్చలవుతాయి. ఇది ఆల్రెడీ ఒకసారి జరిగింది, అందుకే ఈసారి ఆ రిస్క్ తీసుకోకుండా దానికి పట్ట కప్పేశాను. అదే పాదులో ఇంకొక మొక్కకి గెల ఉంది, అది ఇప్పుడు లైట్గానే ఉంది, ఇంకా సరిగా ఊరలేదు. ఆల్రెడీ దానికి ఒక మంచి కర్ర గట్టి సపోర్ట్ పెట్టాను, అది సరిపోదు. మళ్ళీ దానికి గట్టి గాలి తగిలితే ఆ గెలతో సహా అది కూడా సగానికి ఇరిగి పడిద్ది. అందుకని చెప్పి ఇప్పుడు తీసిన ఆ మొక్క ఆ మొక్కకు తీసిన రెండు కర్రలని మళ్ళా కట్టి ఇప్పుడు ఆ గెలున్న మొక్కకి అటు ఇటుగా పెడుతున్నాను సపోర్ట్గా. ఈ అరటి మొక్కల్ని పెంచుకోవడం చాలా సులభం. ఒక్కసారి కనుక ఒక మొక్క తెచ్చి పెట్టుకున్నామంటే ఆ మొక్క చుట్టూ పిలకలు పెట్టుకుంటూ చాలా పెద్ద పాది అవుతుంది. నెలకొకసారి అయినా సరే ఆ పాది చుట్టూ కలుపు లేకుండా మంచిగా చేసుకొని నీళ్లు మంచిగా ఇస్తే ఆ మొక్క బాగా పెరుగుతుంది. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారు అనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.